కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు. ఎందరో మహానుభావులు చేసిన పోరాట ఫలితంగా ఇవాళ మనం కార్మిక దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. సాటి జర్నలిస్టులందరికీ కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. మన యొక్క హక్కుల సాధన కోసం మనం ఐకమత్యంతో ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి ఏదైతే ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఆ సంక్షేమ పథకాలు ఏదైనా ఉన్నాయో అవన్నీ కూడా అందిపుచ్చుకోవడానికి అందరూ సమయం ఆ సమన్వయం పాటించి ఐకమత్యంతో పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మేడే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున కలం కార్మికులైనటువంటి జర్నలిస్ట్ సోదరులకందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందరో వీరుల త్యాగఫలంగా నేడు ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని జరుపుతున్నాం. వారి యొక్క ఆశయాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ యొక్క కార్మిక ఉద్యమాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా అసంఘటిత రంగ కార్మికులైనటువంటి జర్నలిస్టుల యొక్క సంక్షేమానికి union Andhra Pradesh working journalist federation రాజీ లేని పోరాటాన్ని నిర్వహిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా జిల్లాలో ఉండే జర్నలిస్టులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ శ్రమ్ పోర్టల్ ద్వారా మన యొక్క కా- అసంఘటిత రంగ కార్మికులైనటువంటి మన యొక్క వివరాలన్నింటినీ కూడా ఈ శ్రమ్ పోర్టల్ ద్వారా నమోదు చేయించే విధంగా కార్మిక శాఖతోనూ అట్లే అదేవిధంగా సమాచార శాఖతోనూ సమన్వయం చేసుకుని యూనియన్ కార్యాచరణ రూపొందిస్తుంది. ఈ యొక్క యూనియన్ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా స్వీకరించి ఈ శ్రామ్ పోర్టల్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ యొక్క పోర్టల్లోకి అందరూ నమోదు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.